ఓయ్ దోస్తులు, welcome to empty mix. మీరైతే హెల్తీ హెల్తీగా తినాలనుకుంటున్నారా? అయితే ఈరోజు ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ అదైతే మీకోసం ఎలా చేద్దామో చూద్దాం, వచ్చేయండి. నేను చేసే బ్రేక్ఫాస్ట్ అయితే ఒకరికి బాగా సరిపోతుంది. సో దానికైతే ముందుగా రెండు గుడ్లు అయితే మనం ఉడికించుకున్న తర్వాత ఒక ప్యాన్ మీద బటర్ వేసుకొని పాల మీగడ వేసుకున్న తర్వాత దాన్ని చక్కగా మనం కొంచెం వేగిన తర్వాత చూడండి, హెల్తీగా తినాలనుకుంటే ఆయిల్ యూస్ చేసుకోకుండా మనం మీగడ వేసుకొని మీగడతోనే బ్రెడ్ అనేది కాల్చుకోవాలి. సో నేనైతే మీగడ అప్లై చేసుకున్నాను. మీగడ అప్లై చేసి ప్యాన్కి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనమైతే ముందుగా సిద్ధం చేసుకున్న బ్రెడ్ ఉంటుంది కదా, ఒకవేళ బ్రౌన్ బ్రెడ్ కావాలనుకుంటే బ్రౌన్ బ్రెడ్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఉన్న వీట్ బ్రెడ్తో నేను యూజ్ చేస్తున్నాను. సో నేనైతే చక్కగా మీగడ పైన మనం నేను కాల్చుకున్నాను. సో దానికి శాండ్విచ్కి కావాల్సింది ఏంటంటే కొంచెం పాలకూర, టొమాటో, కీరా, ఆనియన్, క్యారెట్స్. ఇంకా మీకు నచ్చితే ఇంకా వేరే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ వెజిటేబుల్స్ తీసుకున్నాను. తర్వాత బ్రెడ్ కూడా మీగడతో కాల్చుకున్నాను. చూడండి, ఫైనల్గా ఇప్పుడైతే మా ప్రాసెస్ కూడా రెడీ చేసుకుందాం ఎలానో. సో ముందుగా మనం ఇవన్నీ సిద్ధపరచుకున్న తర్వాత ఇక నేనైతే వెజిటేబుల్స్ మీద కొంచెం సాల్ట్ అలాగే పెప్పర్ కూడా వేసుకున్నాను. సో పెప్పర్ సాల్ట్ అనేది శాండ్విచ్లోకి సూపర్ టేస్ట్ కదా, ఇంకా వేరేది ఏం వేయట్లేదు. ఇంకా కొంతమంది మయోనైజ్ అలా వేసుకుంటారు, కానీ ఇంకా నేను మయోనైజ్ ఏమీ వాడట్లేదు, ఎందుకంటే హెల్తీ బ్రేక్ఫాస్ట్ కదా, సో హెల్తీగానే చేస్తున్నాను. ఇక నేను తగినంత పెప్పర్ కూడా వేసుకున్నాను. ఇంకా సాల్ట్ పెప్పర్ సరిపోతుంది ఈ శాండ్విచ్లోకి. ఇక ముందుగా ప్రాసెస్ ఏంటంటే నేనైతే బ్రెడ్ చక్కగా కాల్చుకున్న బ్రెడ్ ఒకటి తీసి పెట్టాను. పెట్టిన తర్వాత దాని మీద టొమాటో కెచప్ అప్లై చేశాను. సో చూడండి, ఫైన్గా టొమాటో కెచప్ మనకి ఇష్టం ఉంటే స్కిప్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కానీ టొమాటో కెచప్ ఉంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. సో టొమాటో కెచప్ పెట్టిన తర్వాత స్పినాచ్ ఉంటుంది కదా, స్పినాచ్ కూడా పెట్టాను. స్పినాచ్ తర్వాత ఇంకా కీరా, సో ఒక సన్నగా స్లైస్గా కట్ చేసుకొని కీరా పెడుతున్నాను. తర్వాత కీరా అయిపోయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న టొమాటో స్లైసెస్ కూడా పెట్టుకుందాం. సో ఒకటి తర్వాత ఒకటి చక్కగా మనము పెట్టుకోవాలి. ఇంకా బ్రెడ్ స్లైస్ కూడా పెద్దగా ఉంటే బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత చూడండి, నెక్స్ట్ నేనైతే ఎగ్స్ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇది ఎగ్ శాండ్విచ్ అనమాట. హెల్త్కి బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇలా ఎగ్ అలాగే కీరా, టొమాటోస్ ఇవన్నీ మంచి ఎనర్జీ ఇస్తుంది, అలాగే ఫైబర్ ఉంటుంది. సో హెల్త్కి కూడా చాలా మంచిది. సో సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా నేను పెట్టుకుంటున్నాను. చూడండి, ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవాలి.
హెల్త్ కూడా చాలా మంచిది, మళ్ళీ కడుపు కూడా ఫుల్గా ఉంటుంది ఇన్ని వెజిటేబుల్స్ ఇవన్నీ తింటే. ఆ తర్వాత నేను క్యారెట్ కూడా పెట్టుకుంటున్నాను. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి అట్లా మెల్లగా పెట్టుకోవాలి. ఇంకా అంతే అండి. ఆ తర్వాత మనం కొంచెం కెచప్ వేసుకొని ఫైనల్ టచ్గా కెచప్ పెట్టుకున్న తర్వాత మనము బ్రెడ్ కూడా పెట్టేసుకోవాలి. పైన బ్రెడ్ పెట్టేసుకున్న తర్వాత ఇంకా మనకు కావాలంటే అలాగే తినొచ్చు, లేదంటే శాండ్విచ్ లాగా కట్ చేసుకొని కూడా తినొచ్చు. నేనైతే.